మానవుడి ఆత్మ 1, 2, 3 సీసాల్లో బంధించబడిందంట. చూడండి, మన ఆత్మ 1, 2, 3 సీసాల. సీసాలంటే ఏంటండి? అవి శరీరం అనే సీసాల్లోనంట. 3 శరీరాలు అంటే మళ్ళీ ఆ సీసాలోనంట అజ్ఞానము, కోరికలు అనే బిరడాతో గట్టిగా బిగించేసి ఉంటాయంట. అలా ఉన్నంత కాలము కూడా ఆ యొక్క ఆత్మ పరమాత్మ సాగరంలో లీనం కాలేదు అని చెప్తున్నారు. 1, 2, 3 సీసాలు అంటే సూక్ష్మ స్థూల కారణ శరీరాలు, వీటిలోనే బంధించబడి ఉంటుందంట మన యొక్క ఆత్మ. అది కూడా ఎలా అంటే కోరికలు, అజ్ఞానము. మరి కోరికలు తీరాలి, అజ్ఞానము లేకుండా ఉండాలి అంటే మనిషికి ఏం కావాలి? జ్ఞానం కావాలి. ఎప్పుడైతే ఆ జ్ఞానాన్ని తను తెలుసుకుంటాడో అప్పుడు జ్ఞానం ద్వారా నిష్కామం అలవాటు పడినప్పుడు దాని శక్తి తక్కిన 2 కోశాల నుండి కూడా చిన్న భిన్నం చేసేస్తుందంట. ఈ జ్ఞానం ఎప్పుడు వస్తుందండి? ఎవరైతే ఈ స్థూల శరీరంతో ఈ మానవ లోకంలో అంటే ఈ భూలోకంలో జీవించి ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ జ్ఞానాన్ని తెలుసుకునే శక్తి మనకుంది. అది ఎట్లా? ధ్యానం ద్వారా జ్ఞానాన్ని మనం సంపాదించుకోవచ్చు. ఒక పుస్తకం చదవడం ద్వారా కానీ, మన స్వ అనుభవం ద్వారా కానీ, గురువులు చెప్పిన వాక్యాలు వినడం వల్ల కానీ మనకి ఒక విషయానికి సంబంధించిన జ్ఞానం అనేది చక్కగా మరి అందుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. మనకి నిన్న Sri Yukteswar గిరి గారు ఈ విషయాలన్నీ సూక్ష్మలోక వాసుల గురించి చెప్పేటప్పుడు చెప్పారండి. ఇలా చేయడం వల్ల అంట ఎంతో ఉత్కృష్టము అద్భుతమైన కారణ లోకాన్ని ఈ యొక్క ఆత్మ ఎలా చేరుతుంది అన్న విషయాన్ని మనకి చెప్తున్నారండి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం సూక్ష్మ లోకాల గురించి మాత్రమే చెప్పుకున్నాం. ఇది కారణ శరీరం ఇంకా సూక్ష్మమైనదండి. ఈ కారణ లోకాలు ఇంకా సూక్ష్మమైనవి. దాన్ని అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే తమ రెండు కళ్ళు మూసుకుని ఆ సూక్ష్మ విశ్వం ఏదైతే ఉందో దాన్ని, భౌతిక విశ్వాన్ని సమస్తాన్ని కూడా పెద్ద పెద్ద ప్రకాశవంతమైన గాలి బుడగగా కింద గట్టి బుట్టతో ఒక భావాల రూపంలోనే దర్శించవచ్చంట. కళ్ళు మూసుకుని కూర్చున్నప్పుడు మాత్రమే జరుగుతుంది. అంటే మనం మనసుని శూన్యం చేసుకుని మన యొక్క ఏకాగ్రత అక్కడ పెట్టినప్పుడు మాత్రమే మనం ఆ సూక్ష్మ లోకాన్ని దర్శించగలము, ఆ విశ్వాన్నంతా కూడా. ఈ సూక్ష్మజీవులు అక్కడ జంతువులు ఉంటాయి, మొక్కలుంటాయి, సర్వజీవులు ఉంటాయి, దేవతలు ఉంటారు, మనుష్యులు ఉంటారు, అన్ని వస్తువులు, సృష్టిలోని వస్తువులన్నిటినీ కూడా అక్కడ చైతన్య రూపాలుగానే దర్శిస్తాడంట అక్కడికి వెళ్ళిన మనిషి. అంటే మనిషి కళ్ళు మూసుకుని తన దేహం భౌతిక నేత్రాలకు కనబడకుండా కేవలం భావంగా మాత్రమే ఉన్నా కూడా తానన్నవాడు ఒకడు ఉన్నాడని గ్రహించుతున్నాడు కదా, ఆ విధంగానే ఆ సూక్ష్మలోకాన్ని అంతటిని కూడా దర్శించగలుగుతాడండి. ఊహల్లో మనిషి ఏదైతే చేయగలడో అదంతా కారణ శరీరుడంట వాస్తవంగా చేసేస్తాడు. కేవలం మనస్సులో ఆలోచనల్లోనే మొదట కొన నుంచి తుది కొన దాకా సాగటానికి, లేదంటే ఒక లోకం నుంచి మరో లోకానికి మానసికంగా లంఘించటానికి కానీ, నిత్యత్వం అనే కోపంలోకి అంతం లేకుండా పడుతూ ఉండటానికి కానీ, నక్షత్ర మండలాలు అంటే రాకెట్ మాదిరిగా దూసుకుపోవడానికి, పాలపుంతల మీద నక్షత్ర అంతరాల్లోకి సెర్చ్ లైట్లాగా మిలమిల్లాడటానికి అత్యంత విస్తారమైన మానవ కల్పనా శక్తికి సామర్థ్యం ఉంది. అంటే కల్పన, ఊహాశక్తికి ఇంత సామర్థ్యం ఉంది అని చెప్తున్నారండి. కానీ కారణలోక జీవులకు ఇంతకన్నా గొప్ప స్వేచ్ఛ ఉందంటోయ్. భౌతిక అవరోధం కానీ, సూక్ష్మ అవరోధం కానీ, కర్మబద్ధత కానీ లేకుండా, చూడండి వాళ్ళకి భౌతిక అవరోధం ఉండదు, సూక్ష్మ అవరోధం ఉండదు, కర్మబద్ధం కూడా లేదండి వాళ్ళకి. వాళ్ళు తమ భావాలని తక్షణమే చక్కగా మూర్త రూపంలో అనాయాసంగా ప్రత్యక్షరించుకుంటారు. ఏదైనా ప్రత్యక్షం చేసేసుకోగలరండి. భౌతిక విశ్వం మౌలికంగా ఎలక్ట్రాన్స్తో ఏర్పడ్డది కదా కాదని, అలాగే సూక్ష్మ విశ్వాసం లైఫ్ ట్రాన్సులతోనే ఏర్పడ్డది కాదని, నిజానికి ఆ రెండు కూడా సృష్టిని సృష్టికర్త నుంచి విడదీయటానికి మధ్యలో కలగజేసుకున్నట్లు అనిపిస్తుందంట. ఎందుకంటే మాయ చేత ఖండితమై విభాజితమైన ఆ భగవద్భావన తాలూకు సూక్ష్మతమ కణాలతో ఏర్పడదని గ్రహిస్తారంట ఆ కారణలోకవాసులు. కారణలోకంలో ఆత్మలు ఒకదాన్నినొక్కటి ఆనందమయ పరమాత్మ తాలూకు వైయక్తీకృత బిందువులుగా గుర్తుపడతాయండి. వాటి చుట్టూ ఉండే వస్తువులన్నీ కూడా భావ వస్తువులే. భావాల ద్వారా యద్భావం తద్భవతి, నువ్వేదైతే ఊహించుకుంటావో అదే నీకు జరుగుతుంది అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. భావాల ద్వారానే అక్కడ సమస్తము సృష్టించుకోగలుగుతారంటండి. కారణ శరీరుడు కేవలం భావాలైన తమ దేహాలకు ఆలోచనలకు ఉండే తేడాను వాళ్ళు గమనిస్తారంట.
మానవుడొకడు కళ్ళు మూసుకుని మిర్మిట్లు గొలిపే తెల్లటి వెలుగును కానీ, మందమైన నీలివన్నె మసక వెలుతురును కానీ చూడగలిగినట్టే కారణ శరీరులు కేవలం ఆలోచనలన్నీ చూడగలరు, వినగలరు, వాసన కూడా చూడగలరు, రుచి చూడగలరు, తాకగలరు. వాళ్ళు విశ్వమానవ శక్తితో ఏదైనా సరే సృష్టి చేస్తారు, అలాగే లయం కూడా చేసేస్తారంటండి. రెండూ వాళ్ళకి ఆ శక్తి ఉందంట. కారణలోకంలో చావు పుట్టుకలు రెండూ కూడా భావాల్లోనే ఉంటాయంట. నేను జన్మించాలి అని మనసులో అనుకుంటే జన్మించేసావు, నేను చనిపోవాలి అనుకుంటే మనసులో అనుకుంటే నువ్వు చనిపోయావు, అంతే. అక్కడ జరిగింది. కారణ శరీరులు నిత్య నూతన జ్ఞానం అనే అమృతంతోనే విందు చేసుకుంటారు. ఎప్పుడు వాళ్ళ జ్ఞానం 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 అండి. శాంతి అనే నీటి బుగ్గల్లోంచి పెల్లుబికి వచ్చిందే తాగుతారంట వాళ్ళు. అనుభూతి అనే దారి లేని నేల మీద తిరుగుతారు. ఆనందమనే అనంత సాగరంలో వాళ్ళు ఈదులాడుతూ ఉంటారంట. అనుభూతి అనే దారి లేని నేల మీద తిరుగుతారండి. ఆనందమనే అనంత సాగరంలో ఈదులాడుతారు. అవిగో వాళ్ళ ఉజ్వల భావదేహాలు అనంతత్వపు ఆకాశ రూప ఉరహస్థలి మీద కోటాను కోట్లుగా పరమాత్మ సృష్టించిన లోకాలని, విశ్వాలని, తాజా బుడగల్ని, జ్ఞాపక తారకల్ని, సువర్ణ నిహారికల చిత్ర వర్ణ స్వప్నాల్ని దాటి మునుముందుకు దూసుకుపోతున్నాయి. ఎంత అద్భుతమండి అసలు. సూక్ష్మలోకమే అంటే కారణలోకం ఇంకా అద్భుతంగా ఉంది. అనేక జీవులు కారణలోకంలో వేల కొద్ది సంవత్సరాలు ఉండిపోతారంటండి. ఎందుకంటే గాఢతరమైన ఆనంద అతిరేకం వల్ల విముక్తాత్మ అప్పుడు స్వల్పమైన కారణ శరీరంలో నుంచి బయటికి వచ్చి కారణ విశ్వానికి ఉన్న విస్తారత అనే రూపాన్ని ధరిస్తుందంట. భావాల వేరు వేరు సుడిగుండాలు, ప్రత్యేకీకృత శక్తి తరంగాలు అంటే ప్రేమ, ఆనందము, శాంతి, సహజావబోధము, ప్రశాంతత, స్వయం సంయమము, ఏకాగ్రత ఇవన్నీ కరిగి పరమానంద సాగరంలో లీనమైపోతాయంట. అటు మీదట ఆత్మ తానొక వైయక్తీకృత తరంగంగా ఆనందానుభవం పొందదండి. చిరంతనహాసం, ఆహ్లాదాలు, స్పందనాలు అనే కెరటాలు గల విశ్వైక మహాసాగరంలో విలీనమైపోతుందంట. ఆత్మ అండి ఈ మూడు శరీరాల గోళ్లను విడిచేసినప్పుడండి సాపేక్షత నియమాల నుంచి తప్పించుకుని అనిర్వచనీయమైన నిత్య స్థితం అయిపోతుందంట. అంటే నిత్య స్థితం ఎందుకు అవుతుంది అంటే, అధిగమించి వచ్చిన వాడు నా దేవుడు గుడిలో ఒక స్తంభం అవుతాడంట. ఇక మళ్ళీ బయటికి వెళ్ళడం ఉండదు. అంటే మళ్ళీ ఇంకా జన్మ ఎత్తడం జరగదు. ఇదే కదా మోక్షం అంటే. ధర్మార్థకామ పురుషార్థాల్లో మనం కోరుకునే నాలుగవ పురుషార్థం ఇదే కదండి మోక్షం. అధిగమించి వచ్చిన వాడికి నాతో పాటు నా సింహాసనం మీద కూర్చునే అవకాశం ఇస్తాను అని, నేను అలా అధిగమించి వచ్చిన నా తండ్రితో పాటు ఆయన సింహాసనం మీద కూర్చున్నట్టుగానని బైబిల్లో కూడా చెప్పబడిందంటండి. అందుకే అనిర్వచనీయమైన నిత్య స్థితం అయిపోతుంది, అదే మోక్షప్రదం. సర్వవ్యాపకం అనే సీతాకోక చిలుకను చూడు అని చెప్తున్నారు యుక్తేశ్వరి. ఎందుకంటే దాని రెక్కల మీద ఏముంటాయండి? నక్షత్రాలు ఉంటాయి, చంద్రబింబాలు ఉంటాయి, సూర్యబింబాలు చిత్రించే ఉంటాయి. పరమాత్మగా విస్తరించిన ఆత్మ వెలుగులేని వెలుగంట, చీకటి లేని చీకటంట, ఆలోచన లేని ఆలోచన ఉండే ప్రాంతంలోనే విశ్వ సృష్టి అనే దైవ స్వప్నంలో కలిగిన ఆనంద అతిశయంతో మత్తెక్కుంటుందంటండి. విముక్తాత్మ అంటూ విస్మయంతో పలుకుతారు పరమానంద గారు. అంటే అక్కడికి వచ్చింది విముక్తాత్మ, ఇంకా అన్నిటిని కూడా వదిలించేసుకుందండి. మన ఆత్మ కొన్ని దశలు ఉంటాయి. శైశవ దశ, బాల్య దశ, యవ్వన దశ, వృద్ధాప్య దశ, ఇలాగా కొన్ని దశలన్నీ దాటుకుంటూ మన ఆత్మ వస్తుందండి. అలాగే ఇక్కడ విముక్తాత్మ అయిపోయిందండి. అసలు ఆ విముక్తత అయిపోయేటప్పటికి ఏముంటుందండి? చివరికి శారీరక భ్రాంతులనే మూడు ఘటాల్లోంచి బయటపడ్డ ఆత్మ తన వ్యక్తిత్వాన్ని కోల్పోకుండానే అనంతంలో ఏకమైపోతుందంట. క్రీస్తు యేసుగా పుట్టడానికి పూర్వమే ఈ చర్మ స్వేచ్ఛను సాధించాడంటండి. ఆయన భూలోక జీవితంలో మరణము, పునరుత్థానము అనే మూన్నాళ్ల అనుభవంతో సూచితమైన పూర్వ దశలు మూడింటిలోనూ ఆయన పరమాత్మలో సంపూర్ణంగా ఉదయించటానికి కావలసిన శక్తిని సాధించాడు అని శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఇక్కడ చెప్తున్నారండి. అభివృద్ధి చెందని మనిషి ఈ మూడు శరీరాల్లోంచి బయటపడటానికి భూలోకంలోనూ సూక్ష్మలోకంలోనూ లెక్కలేనన్ని జన్మలు ఎత్తవలసి ఉంటుందంట. ఈ చర్మ స్వేచ్ఛ సాధించిన గురువు ఇతర మానవుల్ని దేవుడు దగ్గరికి తిరిగి తీసుకురావడానికి భూలోకానికి ప్రవక్తగా తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకోవచ్చు. అలా నిశ్చయించుకున్న వారే ఎంతో మంది గురుదేవులు.
లేకపోతే Sri Yukteswar గిరి గారి లాగా సూక్ష్మ విశ్వంలో ఉందామని కూడా అనుకోవచ్చంటండి. అక్కడ రక్షకుడు అక్కడి వాళ్ళ కర్మభారాన్ని కొంత తాము మోస్తూ వాళ్ళు సూక్ష్మ విశ్వంలో మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా చేస్తారంట. ఎందుకంటే అక్కడ కర్మభారం అని ఎందుకంటున్నారంటే, భూమి మీద జన్మించినప్పుడు Sri Yukteswar గిరి గారు శిష్యుల కర్మ తేలిక అయ్యేటట్లు చేయటానికి అప్పుడప్పుడు రోగభారం వహించేవారు కదండి. కారణలోకంలో కూడానండి రక్షకులుగా తాము చేపట్టిన పవిత్ర కార్యం హిరణ్యలోకవాసులు సూక్ష్మ కర్మలను కొంత తమ మీద వేసుకుని వాళ్ళు అంతకన్నా ఉన్నతమైన కారణంలోకి వెళ్ళడానికి వీలుగా వాళ్ళు పరిణామాన్ని త్వరితగతం చేయటానికి తోడ్పడుతుందంటండి. ముందు ఈ స్థూల శరీరం, ఈ దేహం, ఇది ఒక శరీరం, రెండోది సూక్ష్మ శరీరం, మూడోది కారణ శరీరం. ఈ మూడింటిని స్థితుల్లోంచి ఈ ఆత్మ దాటుకు వచ్చేసిందంటే దానికి మళ్ళీ జన్మ లేదు. ఇక్కడలో ఇవి తగ్గనంత కాలం మళ్ళీ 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 ఈ మూడు లోకాల్లోనూ ఈ యొక్క ఆత్మ తిరుగుతూనే ఉంటుంది. అయితే వీళ్ళు కారణలోక మండలాలకి శాశ్వతంగా వెళ్లేందుకు సహాయపడతాయి కదా, మళ్ళీ మళ్ళీ పుట్టడం అవసరం లేకుండా ఉండటానికి. లేదంటేనండి విముక్తాత్ముడంట కారణలోకంలోకి ప్రవేశించి అక్కడి వాళ్ళు కారణ శరీరంలో తమ జీవిత కాలాన్ని తగ్గించుకుని కైవల్య ప్రాప్తి పొందటానికి కూడా తోడ్పడతారంట. పునరుత్థానం చెందిన మహాత్మా ఆత్మలు ఈ మూడు లోకాలకు తిరిగి రావాలన్న నిర్బంధం కలిగించే కర్మను గురించి నాకు ఇంకా తెలుసుకోవాలి ఉందండి అని పరమహంస గారు Sri Yukteswar గిరి గారిని మళ్ళీ ఇంకో ప్రశ్న వేశారు. సర్వజ్ఞులైన ఆ గురుదేవులు చెప్పేది ఎప్పటికీ అలా వింటూనే ఉండగలమనిపించిందండి పరమహంస గారికి. ఆయన భూమి మీద గడిపిన జీవితంలో ఏ ఒక్కసారి కూడా ఇంత జ్ఞానాన్ని పరమహంస గారు వంట పట్టించుకోలేకపోయారంట. ఇప్పుడు మొట్టమొదటిసారిగా చావు బతుకుల చదరంగ బల్ల మీద ఉండే నిగూఢమైన అంతరాల్ని గురించి సుస్పష్టము సున్నితము అయిన జ్ఞానాన్ని నేను పొందుతున్నాను అని చెప్తున్నారు. మానవుడు సూక్ష్మలోకాల్లో దీర్ఘకాలం ఉండటం సంభవించేలోగా అతడు ధను భౌతిక కర్మని లేదా కోరికల్ని పూర్తిగా అనుభవించాలి అంటూ వివరిస్తున్నారండి గురుదేవులు ఆహ్లాదకరమైన కంఠస్వరంతో. సూక్ష్మలోకాల్లో రెండు రకాల జీవులు ఉంటారంట. ఒకటి భూలోక కర్మను ఇంకా క్షయం చేసుకోవలసిన వాళ్లను, ఆ కారణంగానండి తమ కర్మ సంబంధమైన రుణాన్ని తీర్చుకోవడానికి ఈ స్థూలమైన ఒక భౌతిక దేహంలో ఉండవలసిన వాళ్ళను భౌతిక మరణాంతరం అంట సూక్ష్మలోకానికి వచ్చే స్థిర నివాసులుగా కాకుండా తాత్కాలికంగా వచ్చే సందర్శకులుగా మాత్రమే పరిగణించాలంట.
చూడండి, ఈ భౌతిక కర్మ సంబంధమైన రుణాన్ని తీర్చుకోవడానికి వాళ్ళని ఒక గెస్టులుగా, టూరిస్టులుగా మాత్రమే పరిగణించాలంటండి. భూలోకంలో కర్మ ఫలానుభోగం పూర్తి కాని జీవులకండి సూక్ష్మలోక మరణం సంభవించిన తరువాత విశ్వభావాల ఉన్నత కారణ మండలంలోనికి వెళ్ళటానికి అనుమతి లభించదండి. 16 స్థూల తత్వాలున్న తమ భౌతిక దేహాన్ని, 19 సూక్ష్మతత్వాలున్న సూక్ష్మ దేహాన్ని వరుసగా స్పృహలో ఉంచుకుని భౌతిక లోకానికి సూక్ష్మలోకానికి అటు ఇటు రాకపోకలు సాగిస్తూ ఉండాలంటండి. అయితే భౌతిక శరీరం నశించిన తరువాత ప్రతిసారి భూమి నుంచి వచ్చిన అభివృద్ధి చెందని జీవి ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా మట్టుకు కూడా మరణము స్వప్నమనే గాఢ సుషుప్తిలో ఉండిపోతాడంట. అందమైన సూక్ష్మలోకం అతనికి స్పృహలోనే ఉన్నదంటండి. అటువంటి వాడు సూక్ష్మలోక విశ్రాంతి తీసుకున్న తరువాత అనుక్రమ శిక్షణ కోసం భౌతిక లోకానికి మళ్ళీ తిరిగి వెళ్తాడు. అంటే మళ్ళీ జన్మ ఎత్తుతాడు. పదే పదే సాగే రాకపోకల వల్ల అతడు క్రమంగా సులువుగా అర్థం కాని సూక్ష్మతత్వం గల లోకాలకి అలవాటు పడిపోతాడంట. అది అలా ఉండగా సూక్ష్మ విశ్వంలో మామూలుగా ఉంటున్న వాళ్ళు కానీ లేదా చిరకాలంగా స్థిర నివాసులుగా ఉంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు భౌతిక వాంఛలన్నిటినీ కూడా విముక్తులైపోతారండి. భూలోకపు స్థూల స్పందనలకు మళ్ళీ వాళ్ళు ఈ భూలోకపు స్థూల స్పందనలు ఏవైతే ఉన్నాయో వాటికి మళ్ళీ లోను కావాల్సిన అవసరం లేని వాళ్ళంట. అటువంటి జీవులకు సూక్ష్మ కారణ కర్మలు మట్టుకే అనుభవించవలసి ఉంటుందంటండి. సూక్ష్మలోకంలో మరణించిన తర్వాత ఈ జీవులు అత్యంత సూక్ష్మతరము సుందరతరము అయిన కారణలోకానికి వెళ్ళిపోతారండి. విశ్వనియమం నిర్ణయించిన ప్రకారం కొంత జీవితకాలం అక్కడ గడిచిన తర్వాత ఈ ప్రగతి సాధించిన జీవులు హిరణ్యలోకానికో అలాంటి ఉన్నత సూక్ష్మలోకానికో తిరిగి వచ్చి సూక్ష్మలోక కర్మఫల అవశేషాన్ని అనుభవించటానికి మళ్ళీ ఒక కొత్త సూక్ష్మ శరీరంలోనికి ప్రవేశిస్తారంట. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి, ఇంకా కొంచెం ఉంది. మరి thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి.